హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చియార్డ్ని. అందరూ బాగున్నారండి? నేనైతే మరి మార్కెట్లో ఇప్పుడు దాకా తిరిగాను, రేట్లు కనుక్కుందాం, మార్కెట్ పరిస్థితి ఏందనేది కనుక్కొని వచ్చి తిరిగి తీసి వీడియో పెట్టేసరికి టైం అవుతుంది. ఈరోజు రేటు వచ్చేసరికి అయితే జూలై నెల 15, 2025 అనగా మంగళవారం. మనం మిర్చి ఆడికి ఈరోజు మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 17,300 బస్తాలు దిగుమతులు వచ్చి ఉన్నాయి. అలాగే మన మార్కెట్ యార్డ్లో డీలక్స్లకి అడుగుతున్నారు, డిమాండ్ ఉంది. డీలక్స్లే, ఓన్లీ డీలక్స్ ఏదైనా కానీ. తేజ 137, 38 రూపాయలు. సూపర్ 10 వచ్చేసరికి అయితే 20, 25 రూపాయలు చూసా. 30, 35 రూపాయలు కూడా చెప్తున్నారు. నేనైతే 25 రూపాయల వరకు చూసాను ఏదైనా కానీ. సో 26 వచ్చేసరికి 25, 27 రూపాయలు వేశారు. 341 నెంబర్ 5 ఇవన్నీ డీలక్స్లకి కొద్దిగా డిమాండ్ అయితే కనబడుతుంది. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది మీకు అంత వివరంగా చెప్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి లైవ్ అప్డేట్స్ మన ఛానల్ వచ్చేసరికి అయితే మాత్రం. మరి విషయం ఏంటంటే పేరు ఒకటిది ఊరు ఒకటిది అన్నట్టుగా పంట పండించే వాడికి అవార్డులు లేవు, కానీ మధ్యలో ఉన్న వాళ్ళకి అవార్డులు చాలా ఇస్తారు. అదేదో రైతులు అనే వారికి ఒక రైతుని తీసుకెళ్ళి సన్మానిస్తే ఎంత బాగుండేది చెప్పండి. అలా ఉండేది ఏమన్నా కానీ. సరే, ఏదేమైనా కానీ ముందుగా రేట్లు వేసారని చెప్పుకుందాం. ఈరోజు మన మార్కెట్ యార్డులో డీడీలు వచ్చేసరికి అయితే మాత్రం డీడీలు మీడియాలు పిక్కలు తెలపరున్నవి 6,000, 6,500, 7,000 పిక్కలు తెలపరున్న వేస్తున్నారు. పిక్కలు ఉంటే కొద్ది సైజు ఉంటే 7,500 నుంచి 8,000, 9,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 9,500 నుంచి 10,000, 10,500. బెస్ట్లు ఉంటే 11, 11.5, 12,000 దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ రకాలు కనబడాలి. డీలక్స్ ఉంటే 13,000 మార్కెట్ అయితే జరిగింది డీడీలు వేస్తానికి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 101 సువర్ణి బ్యాడ్గా రకాలన్న క్వాలిటీ పరంగా అయితే మాత్రం బెస్ట్ క్వాలిటీలు అయితే లేవు. మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయి. 6,500, 7,000, 8,000 తెలప రంగు ఎక్కువ కనబడుతున్నాయి. ఇంకా రంగులు ఉంటే 8,500 నుంచి 9,000, 10,000 లోపే మార్కెట్లు ఎక్కువ జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 273 బెస్ట్లు అయితే మాత్రం 10 నుంచి 10.5, 10,500 నుంచి 11, 11.5, 12,000 దాకా మార్కెట్లో జరుగుతుంది 273. వాటిలో కూడా ఈ మీడియాలు పిక్కలు ఇలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా 65 రూపాయల నుంచి కూడా 70, 80, 90 రూపాయల దాకా మార్కెట్లో అయితే జరుగుతున్నాయి. కుబేరాలు అయితే మంచి క్వాలిటీలు అవి కూడా 10,000 లోపే కనబడుతున్నాయి మార్కెట్ యార్డులు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఆరుమూరు వచ్చేసరికి 10,000, 10,500, 10,700 ఎక్కువ చూసినా. మరి ఇవాళైతే ఒక ఆయన చెప్పాడు, అబ్బాయి 11,000 కూడా కాటేసాను అని చెప్పారు. 11,000 దాకా ఆరుమూరు అయితే జరుగుతూ ఉంది. క్వాలిటీ ఉండాలి, సైజు ఉండాలి, రంగు ఉండాలి, అన్నీ ఉంటేనే వాటికి డిమాండ్ ఉందని ఏదైనా కానీ 11,000 దాకా మార్కెట్. ఇవాళ అయితే నేను 10,500, 105 రూపాయల దాకా అయితే చూడడం జరిగింది ఆరుమూరు వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే క్లాసిక్ వచ్చేసరికి కూడా మార్కెట్ యార్డులు ఎక్కువగా 10,000, 10,300, 10,500 దాకా బెస్ట్ రకాలు మంచి కలర్ ఉంటే వేస్తున్నారు. లేదంటే మాత్రం 80 నుంచి 85, 90, 95 రూపాయలు మీడియం బెస్ట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మీడియాలు అయితే 7,000, 6,500 నుంచి 7,000, 8,000 మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో అయితే 355 బ్యాడ్కి కూడా మార్కెట్ యార్డ్లు మీడియాలు తెలపరున్నవి ఏమైనా ఉంటే మాత్రం 65 రూపాయలు కూడా వేస్తున్నారు. తెలపరు ఎక్కువ ఉంటే కొద్ది రంగులు ఉంటే 70 నుంచి 75, 80 రూపాయలు వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు అయితే 9,000 నుంచి 10,000, 10.5. బెస్ట్లు అయితే 11 నుంచి 11.5, 12,000. డీలక్స్ ఉంటే 12,500. సింజెంటా బ్యాడిగి డీలక్స్ 12,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. వాటిలో కూడా మీడియాలు అయితే ఈ మీడియం బెస్ట్లు 10,000 లోపే మార్కెట్లో ఏదైనా జరుగుతుంది. తెలపరున్నవి అయితే ఇంకా తక్కువలో వేస్తున్నారు ఏదైనా కానీ చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ 14,000 దాకా జరుగుతుంది. మీడియాలు వచ్చేసరికి అయితే తెలపరున్నవి అయితే మాత్రం 7,000 నుండి మార్కెట్ వేస్తున్నారు. 7,000 8,000 వేస్తున్నారు. కొద్ది రంగులు ఉంటే 8,000, 8,500, 9,000. మీడియం బెస్ట్లు అయితే 9,500 నుంచి 10,000, 10.5, 11,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 11.5 నుంచి 12, 12.5. డీలక్స్ ఉంటే 13, 13.5. సుపీరియర్లు ఉంటే 14,000 దాకా వేస్తున్నారు. 341 క్రాసింగ్లో సైజు ఉంటే మాత్రం రంగు బాగుంటే మాత్రం అవి కూడా 11,000 దాకా వేశారు. నెక్స్ట్ అలాగే సినర్జీ 6 11,000 వేశారు. సైజు రంగు అన్నీ బాగున్నాయి అనమాట. భద్రాచలం 341 13, 13.5 దాకా మార్కెట్లో సైజులు రంగు బాగుంటే వేస్తున్నారు. వాటిలో కూడా మీడియాలు మీడియం బెస్ట్లో 6,500 నుంచి 7,000, 8,000 మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఎక్కువగా చెప్పాలంటే భద్రాచలం. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 నాందేడ్ నెంబర్ 5 వచ్చేసరికి కూడా 11, 11.5, 12,000 దాకా బెస్ట్ రకాలు వేస్తున్నారు. నాందేడ్ వచ్చేసరికి మాత్రం డీలక్స్ వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10,000 నుంచి 10.5, 11,000. మీడియాలు మీడియం బెస్ట్లు 7,000, 8,000 మార్కెట్ ఎక్కువగా జరుగుతూ ఉంది చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 26 12,700 వేశారు, 12,500 వేశారు. 125, 127 రూపాయల దాకా మార్కెట్ జరుగుతుంది. 127 రూపాయలు వేశారంటే సైజు రంగు అన్ని బాగున్నాయి. వీడియో ప్రతి ఒక్కటి వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను, చూసి తెలుసుకోండి. రేటు తగ్గ క్వాలిటీ కూడా ఉంది ఏదైనా కానీ. అన్నీ నావే ఆ రేట్ వేయట్లేదంటే ఎలా ఇస్తారు చెప్పండి. దానికి తగ్గ క్వాలిటీ ఉంటే నా రేటు జరుగుతుంది, లేదంటే లేదు ఏదైనా కానీ. ఎక్కువగా 10,000 నుండి మార్కెట్ 26లు బెస్ట్ రకాలు 10,000 నుంచి 10.5, 11, 11.5. డీలక్స్ ఉంటే 12, 12,500. సుపీరియర్ ఉంటే 12,700 మార్కెట్ అయితే జరుగుతూ ఉంది ఈరోజు వచ్చారు 26. నెక్స్ట్ అలాగే సార్కు 100, 105, 110 రూపాయలు ఎక్కువ సార్కులు, ఇంకా 115 రూపాయలు బెస్ట్ వేస్తున్నారు. డీలక్స్ తేజలాగా సన్న కట్టు ఉంటే 118, 120 రూపాయలు కూడా మార్కెట్లో జరుగుతుంది సార్కులు వచ్చేసరికి అయితే మార్కెట్లో. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చికి అయితే మార్కెట్లో డిమాండ్ లేదు. 26, 27, 275, 276 ఈ సినర్జీ ఇవన్నీ మీడియాలు మీడియం బెస్ట్లు 7,000, 8,000, 9,000 వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ చూసాను, అది చెప్పాను కదా, వీడియో కూడా తీసాను, 11,000 వేసారు. సైజు రంగు అన్నీ బాగున్నాయి కాబట్టి. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు చూసానండి, 13,000, 13,500 కొట్టు వాళ్ళు చెప్తే పార్టీ వాళ్ళు అయితే 12,000, 12,500 దాకా అడిగారు. వీడియో కూడా తీశాను. బుల్లెట్లు సైజు రంగు అన్నీ బాగున్నాయి. వాటిలో తెలపరున్నవి అనుకోండి 6,500 నుంచి 7,000, 8,000 మీడియాలు వేస్తున్నారు. రంగులు ఉంటే 8,500 నుంచి 9,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 10,000, 10,500, 11,000. బెస్ట్లు ఉంటే 11.5, 12. డీలక్స్ ఉంటే 13, 13.5 దాకా బుల్లెట్లకి అయితే జరుగుతూ ఉంది వచ్చేసరికి అయితే. బంగారం కూడా మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి అయితే 7,000, 8,000, 9,000 జరుగుతున్నాయి. బెస్ట్ ఉంటే ఇంకా 11 నుంచి 10,000 నుంచి 10.5 నుంచి 11, 11.5, 12,000 వేస్తున్నారు బంగారం. డీలక్స్ ఉంటే 13,000 బంగారం కూడా వచ్చేసరికి అయితే మార్కెట్ యార్డ్లో ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ మాత్రం మార్కెట్ యార్డ్లో దానికైతే డిమాండ్ అయితే ఉంది. డీలక్స్ ఉంటేనే 23, 25,000 వేస్తున్నారు. బొమ్మ సన్న కట్టు ఉండాలి ఏదైనా కానీ, లేదంటే 15,000 నుండి మార్కెట్ జరుగుతుంది. ఎల్లో గోల్డ్ 15,000 నుంచి 17, 18,000 ఎక్కువ వేస్తున్నారు. 18,000 నుంచి 20,000 ఆరుమూడు టైప్ వేస్తున్నారు. ఇంకా సన్న కట్టు ఉంటే 20 నుంచి 22, 23, 25,000 దాకా మార్కెట్ డిమాండ్ అయితే ఒక్కదానికైతే బాగానే ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి కూడా 10,000 నుంచి 10.5, 11, 12,000 దాకా ఉంది. బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. వాటిలో మీడియాలు వచ్చేసరికి అయితే 7,000, 8,000 కూడా మార్కెట్ అయితే జరుగుతుంది సంగం మిర్చి వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే 2043, 2043 కూడా బెస్ట్ రకాలండి. 10,000 నుండి మార్కెట్ వేస్తున్నారండి. 10,500, 11, 11,500, 12,000 లోపే జరుగుతున్నాయి. ఎంతైనా 204 దానికి పిచ్చి అయితే ఏం లేదు. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు అంటారా 7,000, 8,000, 9,000 ఎక్కువ వేస్తున్నారు. 2043 బిఎఫ్ఎల్ కానీ 8,000 నుంచి 9,000 వేస్తున్నారు రంగులు ఉంటే మాత్రం ఎక్కువగా. నెక్స్ట్ అలాగే 34, 34 వచ్చేసరికి 10,000, 10,500, 11, 11,500 బెస్ట్లు వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు 7,000 నుంచి జరుగుతుంది మార్కెట్ వచ్చేసరికి. 7,000 నుంచి 9,000, 10,000 వేస్తున్నారు. సూపర్ 10 చూసా, సూపర్ 10 12,000, 12,500 దాకా వేస్తున్నారు ఉన్న రేట్లు ఇప్పుడు ఉన్న వాటిలో. డీలక్స్ బెస్ట్లు అయితేనే, డీలక్స్ ఉంటే 13, 13.5, 14,000 అయితే సూపర్ 10 వచ్చేసరికి జరుగుతూ ఉంది. తాలు ఎక్కువ వస్తున్నాయి. తాలు నాన్ ఏసీ రకాలు ఒక రేటు, ఏసీ రకాలు ఒక రేటు. 2,000 నుంచి కూడా 2,500, 3,000 కూడా వేస్తున్నారు తాలు అయితే మాత్రం. రంగులు లేకుండా తెలపర బాగా ఎక్కువ ఉంటే, రంగులు ఉంటే 3,000 నుంచి 4,000, 4,500 వేస్తున్నారు. ఏసీ రకాలు కూడా 4,000 నుంచి 5,000, 5,500 కూడా కొన్ని రకాలు ఎరుపు ఎక్కువ ఉంటే వేస్తున్నారు ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 341 నెంబర్ 5 తాలు 5,000, 5,500, 6,000 వేస్తున్నారు. ఇంకా రంగులు ఎక్కువ ఉంటే 6,500, 7,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు ఏదైనా కానీ. ఎరుపు సిరిసగం ఉంటే మాత్రం, మిక్సింగ్ ఉంటే. నెక్స్ట్ అలాగే తేజ తాలు నాన్ ఏసీ 5,000, 5,500, 6,000. ఏసీ వచ్చేసరికి 6,000, 6,500, 7,000 దాకా మిక్సింగ్ వేస్తున్నారు. మిక్సింగ్ ఉంటే మాత్రం కలగలుపులాగా 7,500 కూడా వేస్తున్నారు. తేజ మీడియాలు 8,000 నుంచి 9,000, 9,500. మీడియం బెస్ట్లు వచ్చేసరికి 10,000 నుంచి 10.5, 11, 11.5. బెస్ట్లు ఉంటే 12, 12.5 ఎక్కువ జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసరికి తేజాలు ఎక్కువ 10,000 నుంచి 12,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 12 నుంచి 12.5, 13. డీలక్స్ చూసా, డీలక్స్ వచ్చేసరికి ఈవేళ 13,300 నుంచి 13,500, 13,700, 13,800 ప్రతి ఒక్కటి వీడియో తీశాను. 13,800 కూడా వేశారు తేజ డీలక్స్ ఇవాళ వచ్చేసరికి అయితే మార్కెట్లో. 14 వేశారని అంటున్నారు చాలా మంది. 14 2 రోజుల్లో చేస్తారేమో కానీ ప్రస్తుతానికి ఇవాళ 13,800 దాకా తేజ వచ్చేసరికి అయితే జరిగింది. ఇవాళ నాన్ ఏసీ రకాలు తేజీ అంటారా 7,000, 8,000, 9,000 వేస్తున్నారు నాన్ ఏసీ రకాలు వచ్చేసరికి తేజ. తేజ బియ్యప్పులు వచ్చేసరికి రంగు సైజు ఉంటే 10,000 పైన, లేదంటే 10,000 లోపే జరుగుతున్నాయి అవి కూడా. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి. Daily Guntur Mirchi updates. Okay, thank you friends.